రెబల్ స్టార్ ఇప్పుడు తోటి తెలుగు హీరోలకే కాదు, తమిళ, మలయాళ, కన్నడ హీరోలకు కూడా రోల్ మోడల్గా మారాడు. హిందీ హీరోలైతే అసూయతో కుళ్ళుకుంటున్నారట. కానీ ఓవరాల్గా మళ్ళీ ప్రభాస్ దారిలో నడిచేందుకు ఇష్టపడుతున్నారు. విచిత్రం ఏంటంటే కేజీఎఫ్ మూవీతో ప్రభాస్ రేంజ్లో పాన్ ఇండియాని షేక్ చేసిన Rocky Bhai యష్ కూడా అదే పని చేశాడు. కొత్త సినిమా కథ ఎంచుకోవటమే కాదు, లుక్ విషయంలో కూడా రెబల్ స్టార్నే ఫాలో అవుతున్నాడు. అదెలాగో చూసేయండి.
Prabhas అందరి డార్లింగ్. ఏ హీరో ఫ్యాన్స్ అయినా కూడా కామన్‌గా కూడా ఇష్టపడే హీరో ఎవరు అంటే రెబెల్ స్టారే. ఏదో ఒకటి అరా సిట్యుయేషన్స్ వదిలేస్తే బేసిక్‌గా ప్రభాస్‌ని తన ఫ్యాన్సే కాదు మిగతా స్టార్ల ఫ్యాన్స్‌లో కూడా మంచి అభిప్రాయమే ఉంటుంది. సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. కారణం డార్లింగ్ అనిపించుకునేంత సాఫ్ట్ క్యారెక్టర్ ప్రభాస్‌ది. ఆ సంగతి అటుంచితే ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ మరో హీరోని ఆకాశానికెత్తేలా ఉన్నారు. అతనే కేజీఎఫ్ స్టార్ Rocky Bhai యష్. ఎందుకంటే అచ్చంగా తను ప్రతి విషయంలో ప్రభాస్‌నే ఫాలో అవుతున్నాడు. తన కొత్త మూవీ టాక్సిక్‌లో యష్ ఎలా ఉంటాడో రివీల్ అయింది. లాంగ్ హెయిర్‌ని తీసి సైడ్ కటింగ్‌తో లుక్కే మార్చేశాడు. అచ్చంగా ప్రభాస్ అనడం కాదు కానీ బాహుబలిలో లాంగ్ హెయిర్‌తో ఉన్న ప్రభాస్ ఆ తర్వాత సాహు కోసం జుట్టు కత్తిరించాడు. గడ్డం కూడా అలానే మెయింటైన్ చేశాడు. అచ్చంగా అదే స్ట్రాటజీని యష్ కూడా ఫాలో అవుతున్నాడు. ఈ మాత్రానికే అచ్చంగా ఫాలో అవుతున్నాడా అనుకోవడానికి ఏం లేదు. ఎందుకంటే కేజీఎఫ్ 1, కేజీఎఫ్ 2 రెండిట్లో యష్ లుక్ చూస్తే బాహుబలి 1, బాహుబలి 2లో ప్రభాస్ ఎలా ఒకే లుక్‌ను మెయింటైన్ చేశాడో అలానే యష్ కూడా మెయింటైన్ చేశాడు. ఇక పాన్ ఇండియా ప్రాజెక్టుల విషయంలో ప్రభాస్ లానే తనకు పెరిగిన ఇమేజ్‌కి తగ్గ కథను ఎంచుకుని ప్రభాస్ దారిలోనే నడుస్తున్నాడు. ఇప్పుడు టాక్సిక్ మూవీ లుక్ విషయంలో కూడా సాహోలో ప్రభాస్ ఎలాంటి షార్ట్ హెయిర్ లుక్ ఫాలో అయ్యాడో యష్ కూడా అదే ఫాలో అవుతున్నాడు.